చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళ మీద కక్షలు కడుతున్నారు అని ఎంతో అమాయకంగా దీనంగా మాట్లాడుతున్నావు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారి మీద కక్ష కట్టడం మొదలు పెడితే మన సోషల్ మీడియా సరిపోదు. ఎంత ఎదిగితే అంత ఒదిగి మాట్లాడతారు కాబట్టే రతన్ టాటా లాంటి వాళ్ళు ఆ లెవెల్కి ఎదిగారు. చిన్న వ్యాపారాలు చేసుకునే ఆడది అంతలాంటి మాటలు మాట్లాడచ్చా? మాట్లాడేటప్పుడు తెలియదా మీకు? కస్టమర్సు దేవుళ్ళ లాంటి వాళ్ళు. వాళ్ళు ఆర్డర్స్ ఇస్తేనే మీరు నాలుగు పైసలను వెనకేసుకోగలుగుతారు. అటువంటి కస్టమర్స్ని మీరు మాట్లాడడం మొదలు పెడితే ఎవరికైనా కోపం వస్తుంది కదమ్మా. మీ ఇష్యూ ఎక్కువ రోజులు సోషల్ మీడియాలో తచ్చాడదు. తొందరగానే సమసిపోతాయి మీ సమస్యలు. మీరు ఎంత రియాక్ట్ అయితే అంత రెచ్చిపోతారు జనం. మీరు కొన్ని రోజులు సోషల్ మీడియాకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.